కలెక్టర్ గారికి కానీ ఎమ్మెల్యే గారికి మొత్తం అందరూ కూడా సమస్య ఒకటే నిర్ణయం తీసుకుని ఇలాంటి భవిష్యత్తులో రాకుండా పునరావృతం కాకుండా ఉండాలని మనస్ఫూర్తిగా మేము అందరం ఉన్న ఈ మాట మీద అందుకని తెలియజేసుకుంటూ ఇప్పుడు గాలివీడు మండలంకి వెళ్ళి ఎలా జరిగింది వీటి మీద నేను అక్కడ మాట్లాడుతాను అది కూడా కలెక్టర్ దృష్టికి తీసుకొచ్చారు దారిలో నాగేంద్ర ఒక రైతు దాదాపు ముగ్గురు ఆయన కుటుంబ సభ్యుల బిడ్డతో సహ బిడ్డలతో సహా భార్యను కూడా చంపారు దిగి దిగని చెప్పారు నాకు ఇది రెండు అంశాలుగా మేము చర్చిస్తున్నాం దీన్ని దాని ఇన్వెస్టిగేషన్ జరుగుతూ ఉంది ఒకటి అంతకు ముందు రోజే మ్యూటేషన్ మీద ఆయన తిరిగి ఆయన పొలం ఆయనకు వచ్చేస్తుంది ఆయన ఎవరో వ్యక్తి ఎవరి దగ్గర అప్పు తీసుకున్నారంట ఆ సదరు వ్యక్తి దగ్గర తిరిగి మ్యూటేషన్ తిరిగి ఆయన మీద రాయించుకోవడానికి ఆయన మ్యూటేషన్ కూడా జరిగింది అంటే దాని అర్థం ఏంటంటే అప్పు తీర్చడానికి సంసిద్ధంగా ఉన్నారు ఆయన దగ్గర డబ్బులు ఉన్నాయని అర్థం ఈ పరిస్థితి ఆయన చీనీ తోటలోనే ఉరి తీసుకున్నారని చెప్పారు చీనీ తోట కూడా కాపుకొచ్చింది అలాగే గొర్రుల పంట వేశారు ఆ గొర్రెల పంట కూడా మొన్న హార్వెస్ట్ అయింది దాన్ని కూడా దిగుబడి వచ్చింది దాన్ని కూడా అమ్మేశారు మరి ఇలాంటి పరిస్థితులు ఎందుకు జరిగింది అనేది మన కలెక్టర్ దగ్గర చెప్తా ఉంది శ్రీధర్ గారు చెప్తా ఉంది ఇది చాలా బాధాకరం అనిపించింది వారికి మనస్ఫూర్తిగా నేను నా కొన్ని లోపల నుంచి నేను సానుభూతిని తెలియజేస్తున్నాను ప్రగాఢ సానుభూతి అది ఏ పరిస్థితుల్లో జరిగిందని సంపూర్ణమైన నివేదిక వచ్చాక దీని మీద సరైన యాక్షన్ తీసుకుంటాను ఒకవేళ నిజంగా అప్పులు భరించలేక చని చనిపోయారా అలాగే లేదంటే ఎవరన్నా బలవంతంగా

ఏ ప్రాంతం ఉండేది నేను అతి కొద్ది రోజుల్లోనే కలెక్ట్ వ్యాప్తి చేసింది ఇందులో ఒకసారి రివ్యూ పెట్టింది ఫారెస్ట్ డిపార్ట్మెంట్ తో కూడా ఒకసారి దీని మీద మేము ఖచ్చితంగా పర్సనల్ ఇక్కడికి వచ్చి రివ్యూ చేస్తాం రెలివెంట్ ఇక్కడ మనుషులు తెచ్చిపోయి बेट मन मन चाहि बि सिन्धि गोल अराचक